ఇక అతిథి గౌతమ్ను చూడగానే గౌతమ్ని హగ్ చేసుకుని ఏడుస్తూ, జరిగింది ఏదో జరిగిపోయింది, నన్ను అర్థం చేసుకోరా, నన్ను పెళ్లి చేసుకోరా ప్లీజ్ అని అతిథి గౌతమ్ని పట్టుకుని అడుగుతూ ఏడుస్తూ ఉంటుంది. కానీ గౌతమ్ అతిథికి సమాధానం చెప్పలేక ఏడుస్తూ ఉంటాడు. ఇక అంతలో గౌతమ్ వాళ్ళ అక్క, నువ్వెంత బాధపడినా, నువ్వు అరిచి గగ్గోలు పెట్టినా నీ మాట వాడికి వినపడదు, ఎందుకంటే వాడిప్పుడు మాయలో ఉన్నాడు అని అరుస్తూ ఉంటుంది. అవునా గౌతమ్, నువ్వు ఇది కాదు, నిన్నెవరో మార్చారు, ఎవరు అని అంటూ ఎదురుగా ఉన్న అహల్యను చూసి అహల్య దగ్గరికి వెళ్ళి, నువ్వే కదూ నా పెళ్లిని ఆపింది, చెప్పు ఏం చేసావు నా గౌతమ్ని, చెప్పు చెప్పు, చావే నిన్ను వదలను అని అహల్య గొంతు పట్టుకొని అతిథి ఊపిరాడనీయకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దాంతో గౌతమ్ వచ్చి అతిథి తను వదులు అని గట్టిగా వెనక్కి లాగి నెట్టేస్తూ ఉంటాడు. దాంతో అయినా కూడా అతిథి తిరగబడుతూ ఉండగా ఇక గౌతమ్ అతిథి అని చేతి కొట్టబోతూ ఉండగా అంతలో సుభద్ర గౌతమ్ అని అరుస్తూ ఉంటుంది.